హాయ్ అండి, నమస్తే. చూడగానే లివర్ కర్రీలా ఉండేటటువంటి ఈ ఎగ్ తోటి స్పెషల్ కర్రీని చూపించబోతున్నాను. టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇటువంటి ఈ టేస్టీ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెలో రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని మనకి ఎన్ని గుడ్లు అయితే అవసరం అవుతాయో అన్నిటినీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఆరు గుడ్లు వరకు తీసుకున్నానండి. ఎగ్స్ని మనము బాయిల్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ గుడ్లు అయితే బాగుంటుంది. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా మిక్స్ అవ్వకపోతే మనము ఒక మిక్సీ జార్లో తీసుకొని వీటన్నిటిని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోతాయి. ఇలాగా నిలువుగా ఉండేటటువంటి ఒక గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకొని తీసుకోవాలి. ఈ గిన్నెలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ మిశ్రమాన్ని అంతటిని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక పెద్ద గిన్నెలో కొద్దిగా నీళ్లు తీసుకొని ఈ గిన్నెని అందులో ఉంచాలి. ఇప్పుడు ఈ గిన్నె మీద ప్లేట్ పెట్టుకొని మళ్ళీ పై గిన్నె మీద కూడా ప్లేట్ పెట్టుకొని ఈ గుడ్లని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు మంటని మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఇవి ఉడికాయో లేదో ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఒక చాకు కానీ స్పూన్ కానీ పెట్టి చూసినప్పుడు దీనికి ఏమీ అంటుకోకుండా ఉంటే గుడ్లన్నీ ఉడికిపోయినట్టే. ఒకవేళ ఉడకకపోతే అడుగున నీళ్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని నీళ్లు లేకపోతే మరలా కొద్దిగా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వీటిని కాసేపు చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనము కేక్ని ఏ విధంగా అయితే తీసుకుంటామో అదే విధంగా ఈ గిన్నెని బోర్లించి ట్యాప్ చేస్తే కొద్దిగా ఈ విధంగా కేక్ లాగా వచ్చేస్తుంది. మనము ఆల్రెడీ గిన్నెకి నూనె అప్లై చేసాం కాబట్టి అంటుకోకుండానే వచ్చేస్తుంది. చూడండి, చక్కగా కేక్ లాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు వీటిని మనకు కావలసిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వీటిని పీసెస్గా కట్ చేసేటప్పుడు మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ పీసెస్ని మనము పప్పు సాంబార్లోకి కూడా సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వీటితోటి కర్రీ చేస్తున్నాం కాబట్టి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ ప్రాసెస్ చెప్తుంటే చాలా ఎక్కువగా అనిపిస్తుంది, కానీ మనము వంట చేసేటప్పుడు మాత్రం చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే ఈ కర్రీ అయిపోతుందండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇందులోనే రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, కొద్దిగా మెత్తబడి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత కారము, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఎగ్ పీసెస్ని వీటిల్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఈ మసాలాలోకి మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా చివరగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, వేడివేడిగా ఉన్నప్పుడే ఈ ఎగ్ లివర్ కర్రీని చపాతీలోకి, అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.